సో హాయ్ గైస్ అందరికీ. ఈరోజు అయితే మనం మందు కొడుతున్నాం గాయస్. సో కలిపిన మందు అయితే నాన్న పంపులో వేస్తుండు, వేసి నీళ్ళు పోస్తుండు. సో మూత పెట్టేసి స్టార్ట్ చేయాలి ఇక. నాన్నకు పంపు ఎత్తి మనం నీళ్ళకైతే పోవాలి. సో చూడండి గైస్ మన బావి, మనం దీనికి చలిమి అంటాము. సో నీళ్ళైతే తీసుకోబోతున్నా. కొన్ని రోజులు చుట్టుముట్టు ఎక్కడ నీళ్ళు లేకుండే, నిన్ననే వర్షం పడింది. సో నీళ్ళు వచ్చినాయి, లేదంటే నీళ్ళది చాలా కష్టమవుతుంది బ్రో ఇక్కడ. సో చలో నింపుకుందాం ఇక. సో ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా పంపులో వాటర్ అయిపోలేవు, కొడుతుండు నాన్న. సో నీళ్ళు పోసేసి మనం ఇంకా పోవాలి తేయడానికి. ఇంచుమించు దగ్గర దగ్గర 40 కడవలు అయితే కావాలా గాయస్. సో చలో నింపుకుందాం. మన ఛానల్ క్రియేట్ చేసి చాలా రోజులు అవుతుంది, కానీ అస్సలు సపోర్ట్ రాకొచ్చింది గాయస్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో మా నాన్న కష్టం చూడండి అది ఒక్కసారి. ఇంత బురద ఉన్నా సరే ఎలా మందు కొడుతుండు, కాలు దిగబడుతున్నాయి బురదలో, అయినా సరే మందు కొట్టాల్సిందే. వ్యవసాయం అంటే కష్టం బ్రో. ఇలా నీళ్ళు పోసేస్తున్నా నా కాళ్ళకైతే ముళ్ళు గుచ్చుకుంది గాయస్. చెప్పులు వేసుకునేవాడిని కానీ ఈ బురదలో నడవ, సో వేసుకోలే. నాకైతే చాలా ఆకలి అవుతుంది గాయస్. అమ్మ ఇంకా రావట్లే రొట్టె తీసుకొని. ఇలా అన్నానో లేదో మమ్మీ వచ్చేసింది. సో ఫైనలీ మందు కూడా అయిపోయింది గాయస్, ఇక పోదాం.
సో నాన్న కూడా పంపు దించేస్తుండు, అయిపోయింది కదా. అయిపోయింది అనుకో, ఒకరు ఇంకా రేపు కొంచెం ఉందంట. సో 40 కడవలు నీళ్ళు పోసి నాకైతే దమ్ దమ్ అయింది గాయస్. సో ఫైనలీ అయిపోయింది. సో కలుద్దాం మరి నెక్స్ట్ వీడియోలో.